శరత్చంద్ర ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చూసుకుంటూ, ఏంటి అపూర్వ 2 కోట్లు తేడా కనిపిస్తుంది అని నిలదీస్తూ ఉంటే, అవునా బావా నాకు తెలీదు బావా, ఏంటి కృష్ణప్రసాద్ ఇలా దొంగ లెక్కలు ఎందుకు చూపిస్తున్నావు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. అపూర్వ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అంటే, ఆ 2 కోట్లు నేను కొట్టేసి ఇందుకి కట్నంగా ఇచ్చానని నేను దొంగనని మీరు మాట్లాడుతున్నారా అని కేపీ అరుస్తూ ఉంటారు. చూడు కృష్ణప్రసాద్, నువ్వు ఈ పని చేయలేదని నిరూపించుకోవాలంటే మీ వియ్యంకుల వాళ్ళకి ఒకసారి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పి వాళ్ళ నోటితోనే చెప్పించు, అప్పుడు నేను నిజం ఒప్పుకుంటాను అని శరత్చంద్ర అంటాడు. అలాగే ఇప్పుడే ఫోన్ చేస్తాను అని కేపీ వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటారు. అప్పుడే వెంకటేష్ సౌందర్య గగన్ ఆఫీస్లో గగన్ ముందు కూర్చొని ఉంటారు. ఇదిగోండి బ్లాంక్ చెక్ ఇచ్చాను, మీకు రావాలి ఎంత కావాలంటే అంత కట్నం డబ్బులు రాసేసుకోండి అని చెప్పటంతో thank you బాబు అని వెంకటేష్ సౌందర్య చాలా సంతోషంగా, నీ చెల్లెల కోసం నువ్వు కట్నం డబ్బులు ఇస్తావని అస్సలు అనుకోలేదు, ఏదైతేనే మాకు రావాల్సిన కట్నం డబ్బులు వచ్చేసాయని అతను సంతోషపడుతూ ఉంటే ఇందుకి ఎలాంటి కష్టం రాకూడదు గుర్తుంది కదా అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. అయ్యయ్యో మాకు రావాల్సిన డబ్బులు వచ్చిన తర్వాత మేమెందుకు ఇందుని కష్టపెడతాము అని వాళ్ళిద్దరు అందరూ ఆ బ్లాంక్ చెక్ తీసుకుని ఆఫీస్ మధ్యలోకి వచ్చి నిలబడి ఉంటారు. అప్పుడే కేపీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. చెప్పండి అని వెంకటేష్ మాట్లాడుతూ ఉంటే, ఒకసారి మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి, మాట్లాడాలి అని కేపీ చెప్తాడు. అలాగేనని అతను అంటాడు. మరి వాళ్ళ దగ్గరేమో గగన్ ఇచ్చిన బ్లాంక్ చెక్ ఉంది, ఇక్కడేమో 2 కోట్లు మిస్ అయిపోయాయి. గగన్ ఇందు కష్టపడకూడదని 2 కోట్లు బ్లాంక్ చెక్ ఇస్తే ఇక్కడేమో 2 కోట్లు మిస్ అయిపోయాయి. కాబట్టి ఈ మధ్యలో అపూర్వని ఇరికిస్తారా, కేపీ బాధపడతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.